అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
పదమూడవ అధ్యాయము ఐదవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము వరకు.
పదమూడవ అధ్యాయము ఐదవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
అమర్యాదగా నడువదు,
అమర్యాదగా నడవదు,
స్వప్రయోజనమును
స్వప్రయోజనమును విచారించుకొనదు,
విచారించుకొనదు, త్వరగా కోపపడదు,
త్వరగా కోపపడదు,
అపకారమును మనసులో ఉంచుకొనదు,
అపకారం మనసులో ఉంచుకొనదు,
దుర్నీతి విషయమై సంతోషపడక
దుర్నీతి విషయమై సంతోషించక
సత్యమునందు సంతోషించును,
సత్యమందు సంతోషించు, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును,
అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును,
అన్నిటినీ వినాశించు,
అన్నిటినీ ఓర్చును.
అన్నిటినీ ఓర్చును.
ప్రేమ శాశ్వతకాలముండును.
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రవచనములైనను నిరర్ధకములగును,
ప్రవచనములైనను నిరర్ధకములగును,
భాషలైనను నిలిచిపోవును,
భాషలైనను నిలిచిపోవును,
జ్ఞానమైనను నిరర్ధకమగును.
జ్ఞానమైనను నిరర్ధకమగును.
మనము కొంత మట్టుకు ఎరుగుదుము,
మనం కొంత మట్టుకు ఎరుగుము,
కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని
కొంత మట్టుకు ప్రవచించుచున్నాం కానీ
పూర్ణమైనది వచ్చినప్పుడు
పూర్ణమైనది వచ్చినప్పుడు
పూర్ణము కానిది నిరర్ధకమగును.
పూర్ణము కానిది నిరర్థకమగును.
నేను పిల్లవాడినై ఉన్నప్పుడు
నేను పిల్లవాడినై ఉన్నప్పుడు
పిల్లవాని వలె మాటలాడి తిని,
పిల్లవాని వలె మాట్లాడుతాను,
పిల్లవాని వలె తలంచి తిని,
పిల్లవాని వలె తలంచి తిని,
పిల్లవాని వలె యోచించి తిని.
పిల్లవాని వలె యోచించి తిని.
ఇప్పుడు పెద్దవాడనై
ఇప్పుడు పెద్దవాడినై
పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
పిల్లవాని చేష్టలు మానివేసి
ఇప్పుడు అద్దంలో చూచినట్టు
ఇప్పుడు అద్దంలో చూసినట్టు
సూచనగా చూచుచున్నాము,
సూచనగా చూచుచున్నాము.
అప్పుడు ముఖాముఖిగా చూతుము.
అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ఇప్పుడు కొంతమట్టుగే ఎరిగి ఉన్నాము,
ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను.
అప్పుడు నేను పూర్తిగా ఎరుగుదును.
అప్పుడు నేను పూర్తిగా ఎరుగుదును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ప్రేమయే. మొదటి కొరింథీయులకు
మొదటి కొరింథీయులకు
పద్నాలుగవ అధ్యాయము.
పద్నాలుగవ అధ్యాయము.
ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రయాసపడుడి. ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన వరములను
వరములను ఆసక్తితో ఆపేక్షించుడి.
ఆసక్తితో అపేక్షించుడి.
విశేషముగా మీరు
విశేషంగా మీరు
ప్రవచన వరము ఆపేక్షించుడి.
ప్రవచన వరము అపేక్షించుడి.